హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు మూడు కోడి పుంజులు మీకు సేల్స్ కోసం పెడుతున్నాను. చూసుకోండి, మంచి సైజులు ఫ్రెండ్స్ ఇవి. మూడు కూడా మంచి సైజులు, అన్నీ మూడు మంచి డబుల్ బాడీటివి. మూడు కూడా మంచి ఫైటర్స్ ఇవి. ఈ పుంజు వచ్చేసి 3 కేజీల నుంచి 3.5 కేజీ వరకు వెయిట్ ఉంటుంది. ఓకేనా? దీని ఏజ్ వచ్చేసి 1 ఇయరు. చూసుకోండి, ఫుల్ డబుల్ బాడీ ఇది. మూడు కూడా ఫుల్ డబుల్ బాడీ ఇవి. దీని ఏజ్ వచ్చేసి 1 ఇయర్ ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోండి పుంజు క్లియర్గా. రెండో పుంజుని చూపెడతాను ఇప్పుడు. ఇదో ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు. దీని ఏజ్ కూడా 1 ఇయర్ ఉంటుంది. ఇది కూడా 3 కేజీల నుంచి 3.5 కేజీ వరకు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకోండి, ఇది కూడా ఫుల్ డబుల్ బాడీయే. మూడు కూడా మంచి స్పీడ్ ఫైటర్స్ ఫ్రెండ్స్. ఓకేనా? చూసుకోండి. మీకు ఈ ట్రాన్స్పోర్టు నేను ఎక్కడి వరకైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకేనా? చూసుకోండి, క్లియర్గా చూసుకోండి. ఫుల్ డబుల్ బాడీవి మూడు కూడా మంచి సైజ్ ఫ్రెండ్స్. పుంజులు మంచి కలర్స్ కూడా. ఓకేనా? ఇప్పుడు మూడో పుంజుని చూపెడతాను, చూసుకోండి. ఇదో ఫ్రెండ్స్, ఇది మూడో పుంజు. చూసుకోండి, ఇది కూడా అంతే ఫ్రెండ్స్, 3 నుంచి 3.5 కేజీ వెయిట్ ఉంటుంది. ఇది కూడా 1 ఇయర్దే. మూడు కూడా ఫుల్ డబుల్ బాడీటివి. మూడు మంచి సైజులు ఫ్రెండ్స్. చూసుకోండి, మూడు పుంజులు కూడా 20, 23 సైజులు ఉంటాయి. మూడు 23 ఉంటాయి ఫ్రెండ్స్ సైజులు. మూడు పుంజులు కూడా 3 నుంచి 3.5 కేజీ వెయిట్లు ఉంటాయి. ఓకేనా? నేను మూడు కలిపేసి మీకు 9000కి ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నా నంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.